ఆయనకి ఇష్టం కదా.
ఇదిగోనండి మా అత్తయ్య అండి, మా పెద్ద మావయ్య గారు వైఫ్, మా అమ్మ వాళ్ళ వదిన అనమాట. చూడండి అన్ని చక్కగా ఇదిగోనమ్మ స్టీల్ డబ్బాలు నేను కూడా మార్చాను, నెమ్మది నెమ్మదిగా అన్ని మారుస్తున్నానని చెప్తుందండి. వంటగదిలో నీట్గా పెట్టుకుంది ఇలాగా. అన్ని స్టీల్ డబ్బాలు కనపడుతున్నాయి చూడండి ఎక్కువ. ఏ చాలా తక్కువ ఉన్నాయమ్మా, అదిగో అవి ఉన్నాయంటండి, అవి అవి కూడా మార్చేస్తానని చెప్తుందండి. అందు గురించి చూపిస్తున్నాను. నా వీడియోలు అన్నీ చూస్తుంది అత్తయ్య, బాగున్నాయమ్మా అని చెప్తా ఉంటుంది. అమ్మమ్మ గారు ఊరు వచ్చాను కదండి, అత్తయ్య అండి, పెద్ద అత్తయ్య. నా వీడియోలు అన్నీ చూస్తుందండి. ఎలా ఉంటాయి అత్తయ్య నా వీడియోలు చెప్పు?
చాలా బాగుంటాయండి బాగా.
మస్
మా మేనగోళ్ళేనండి ఆవిడ, మా ఆడపడుచు గారు అమ్మాయి. చాలా బాగుంటుంది, నాకు నచ్చుతాయండి. నేను రోజు చూస్తాను, నాకు కళ్ళు మూసుకుంటేనే చూస్తాను, అలాగే చూస్తాను. చాలా ఇంట్రెస్ట్ కూడా నాకు. ఎంత పొద్దుపోయినా ఎలా ఉన్నా ఆవిడ ఫస్ట్లో అందరూ ఏదో రకంగా అనుకున్నా కానీ ఇప్పుడు మాత్రం అందరూ అర్థం చేసుకుని కొంచెం కొంచెం ఫాలో అవుతున్నారండి.
అదే ప్లాస్టిక్ గురించి అత్తయ్య, ప్లాస్టిక్ చెప్పు, ప్లాస్టిక్ ఎలా అవాయిడ్ చేస్తే బాగుంటుంది ఏంటి చెప్పు.
ఇంకా బాగా ప్లాస్టిక్ గురించి ఏంటి ఆవిడ చేసి అది మొత్తం కంపెనీ తీసేస్తేనే బాగుంటుంది అనుకుంటాను నేను.
అదే అదే
ఒకరు చెప్పినా కానీ వినరు కదండి, ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు కదా. ఏదో చెప్తుందిలే ఖాళీగా ఉంది తనే చెప్తుంది అనుకుంటారు. అది పట్టించుకుంటే నేనే కొంచెం యాభై పర్సెంటేజ్ తీసేసాను. ఎప్పుడో నుంచో అనుకుంటున్నాను. ఈ అమ్మాయి మాటలు కూడా వినటం అది చేతంలో ఎవరు ఏమనుకున్నా నా మనసుకు నేను పాటించుకుంటాను. ఆ అమ్మాయిది కూడా నాకు నచ్చింది, మా మేనకోడలు కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ చూస్తాను.
ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి, నేచర్ని సంరక్షించండి అని చెప్పు.
ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి, నేచర్ని సంరక్షించండి.
సంరక్షించండి సంరక్షించండి.
ఆరోగ్యం ఆరోగ్యం కదమ్మా అన్నిట్లో మహాభాగ్యమైంది. ఆరోగ్యం అంటే అన్నీ ఉన్నట్టే కదా. మనం ఆ అమ్మాయి అందని కాదు, మనం ఫస్ట్లో ఎలా ఉన్నా కానీ నేనే అనుకునేదేనేమో నా మట్టుకు నేను చెప్తున్నాను. ఏంటి అందరూ కంపెనీ చేస్తే బాగుంటుంది కానీ ఆ అమ్మాయి అన్నంతలో చేస్తే బాగా మారుతున్నారు కూడాను. పోతో కాతో నాలో కూడా వచ్చింది, ఇంకా ఇంకా ముందర రావాలనుకుంటున్నాను నేను.
అదే ఇందాక చూపించాను కదండి, అవన్నీ కూడా స్టీల్ పాత్రలోకి మార్చింది అత్తయ్య కూడా. అత్తయ్య కూడా మాకు చాలా బాగా కలిసిపోతుంది, బాగా మాట్లాడుద్ది. నా పెళ్ళప్పుడు నా ఫంక్షన్ అప్పుడు చీరలు అవి కట్టింది మా అత్తయ్యనండి. ఆ అత్తయ్య చీరలు కూడా బాగా కట్టుకుంటుంది. మాకు చిన్నప్పటి నుంచి బాగా సరదాగా ఉంటుంది మా అందరితోనూ కూడా. ఇద్దరు కృష్ణుడు చూడండి ఎంత బాగున్నాడు, మాల వేసింది అత్తయ్య ఇలాగా, చాలా బాగుంది.
తులసిమాల ఇష్టం కదా ఆయనకి, తులసిమాల ఇప్పుడు పెట్టాం.
అవును బాగున్నాడండి కృష్ణుడు, రాధాకృష్ణులు అలా కూర్చుని ఉన్నారు. ఉత్తి మా అత్తయ్య నాకు చూడండి బూరెలు ఇస్తుంది, బూరెలు పట్టుకెళ్తున్నాను.
అమ్మా.
ఏముంది ఇస్తాక ఏదో
అయ్యే బాగుండి అత్తయ్య, అసలు ఆ రోజుల్లోనే బాగుండి.
ఎన్ని పోగా పోగా పాటు వాళ్ళన్నీ పక్కన ఆడేసుకున్నాను నేను పెట్టుకుంది.
అదే అదే
ఇది పచ్చడి, తేగల పచ్చడి.
తేగల పచ్చడి. అవునా అత్తయ్య?
నువ్వు నువ్వు అందులో పెట్టు, నేను ఇందులోనే ఇస్తా, కానీ నాకు గాజు ఏమి తేగల పచ్చడి ఏంటి, క్యారెట్ ఇది యాపిల్ పచ్చడి,
ఇటు తేగల పచ్చడే. అవునా
ఎప్పుడు ఇరవై ఏళ్ళనే కోడిగుడ్లు పచ్చడి.
అవునా, కోడిగుడ్ల పచ్చడి. ఓకే,
నేను చాలా రకాలు పెడతాను. ఇది యాపిల్ పచ్చడి.
ద్రాక్ష పళ్ళ పచ్చడి. ఇదిగో తేగల పచ్చడి అంటండి, అత్తయ్య పెట్టిందంట, నన్ను టేస్ట్ చూడడానికి ఇస్తుంది. మీకు తిని ఎలా ఉందో చెప్తానండి, ఎలా పెట్టాలో కూడా అత్తయ్యని అడిగి చెప్తాను, మీకు మన ఛానల్లో చూపిస్తాను.
నాకు బాక్సులు చిన్న బాక్సులు లేవమ్మా, అన్నీ పోయి నువ్వు పట్టుకుపోయి పనిచేసి ఎంత సమానమో నలభై ఆరు సంవత్సరాలు సమానం అంతా పట్టుకుపోయింది.
అదేలే అత్తయ్య, అవును.
ఆ చిన్న చిన్నవి
ఏముంది వాళ్ళకి వేసిస్తాము, మళ్ళీ వాళ్ళు గబుక్కుని ఇవ్వరు కదా.
ఇప్పుడే పట్టుకుపోయింది. ఇది టేస్ట్ చూడు.
ఉండండి, ఇలా తీసుకుంటాను. ఇదిగోండి, ఇదేమో అరటికాయ పచ్చడి అంటండి, అత్తయ్య టేస్ట్ చూడమంటుంది. సూపర్ ఉందండి అసలు. మా అత్తయ్య దగ్గర అయితే చాలా పచ్చళ్ళు నేర్చుకుని మనందరం కూడా నేర్చుకుందామండి. అత్తయ్యని అడిగి నేను మళ్ళీ మీ అందరికీ కూడా చెప్తాను, ఓకేనండి.
బాగుంటుంది.
ఇదిగోండి బొట్టు పెట్టింది అత్తయ్య. అలాగా అప్పుడప్పుడు వచ్చినప్పుడు వస్తూ ఉండమ్మా అంటుంది, చాలా సంతోషపడుద్దండి ఎప్పుడు వచ్చినా కూడా, చాలా సంతోషం అమ్మ అంటది. రేకులు కూడా పెట్టింది. బయలుదేరుతున్నానండి ఇంకా. ఓకేనండి, బాయ్. ఇది రెండో మావయ్య, రెండో అత్తయ్య అండి. అంటే ముగ్గురు మావయ్యలండి నాకు. ఈ అత్తయ్య ఇది ఇప్పుడు వీడియో కాదండి, ఇదైతే ఎప్పుడో సంవత్సరాల క్రితం వరలక్ష్మి వ్రతానికి అప్పుడు పిలిచినప్పుడు ఈ అత్తయ్య రాలేకపోయిందండి, తను రాలేక పెద్ద అత్తయ్య మావయ్య వచ్చారు ఆ వరలక్ష్మి వ్రతానికి. అప్పుడు వాళ్ళకి కూడా బట్టలు పెట్టాను. ఇది వాళ్ళు రాలేకపోయారండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను పెట్టాను అనమాట. అప్పుడు వీడియో అండి ఇది, ఉంటే వెళ్ళి చూపిద్దాం, పెద్ద అత్తయ్య వాళ్ళని చూపించాను కదా అని చూపిస్తున్నానండి. అందరూ కూడా నాతో చాలా ప్రేమగా ఉంటారు. అసలు ఎలా ముద్దులు పెట్టేస్తుందో చూడండి. పెద్ద అత్తయ్య కూడా అలాగే అబ్బేసుకుందండి, కాగిలించేసుకుంది. అంటే అలాగా నేను అసలు చాలా బాగా వచ్చావమ్మా అని అలా ప్రేమగా ఉంటారండి. పెద్దోళ్ళని నిజంగా మనకు ఖాళీ చేసుకుని వెళ్ళాలి, కానీ వాళ్ళు ఎంతో ఆత్మీయంగా ఉంటారు. అందులోనూ ఎవరైనా కనిపిస్తే కూడా వాళ్ళకి ఎంతో సంతోషంగా ఉంటుందండి. ఈ విధంగా అయితే ఇది ఎప్పుడుది, ఈ విధంగా అయితే వాళ్ళని కలిసి వచ్చానండి. ఓకేనండి, బాయ్ అండి.